హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, information video ఇచ్చిన కాడ నుంచి ఫొటోస్ పెట్టండి అని చెప్పి చాలా మెసేజ్లు వస్తున్నాయి. ఫొటోస్ అయితే నేను తీయలేదండి, వీడియో తీసినప్పుడు మేము ఫొటోస్ తీయగలం. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సిస్టర్, వీటిలో వీవింగ్ మిస్టేక్స్ కానీ మిస్ప్రింట్ కానీ ఏదైనా ఉండొచ్చు. 100% ఫిక్స్ అయ్యి తీసుకోండి. ఇంతవరకు అయితే ఇలా వీడియో పెట్టినప్పుడు పాపం వెళ్ళిన తర్వాత ఎవరు చెప్పలేదండి, ఎందుకంటే స్మాల్ స్మాల్ మిస్టేక్సే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. But no return no exchange అండి. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఎందుకంటే నేను చెప్పి సేల్ చేస్తున్నాను. ఎందుకంటే మాకు బల్క్ వస్తాయి కదా సిస్టర్, వాటిలలో ఏంటంటే కొన్ని కొన్ని వాటిలలో చిన్న చిన్న డ్యామేజెస్ కానీ అట్లా ఉన్నాయి అన్నీ పక్కకు పెడతాము. అవి కొన్ని అయిన తర్వాత నేను వీడియో పెడతా ఉంటాను. వీటిలలో వచ్చేసి ఎం ఉన్నాయి, ఎల్ ఉన్నాయి, ఎక్సెల్ ఉన్నాయి, డబల్ ఎక్సెల్ ఉన్నాయి, అలాగే 3 పీస్ సెట్ కొంచెం ఉన్నాయి, 2 పీస్ సెట్లు ఒక 2 పీసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రతిదీ క్లారిటీగా చూసుకోండి, చూసుకొని మెజర్మెంట్ ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఓకేనా సిస్టర్? చాలా బాగున్నాయి, ఎవరు వీడియో అయితే మిస్ అవ్వద్దు. అక్క ఇంకొక 2 పీసులు బ్లూ కలర్లో ఉండాలిగా తీసావా సిస్టర్? ఇదిగో చూసారా, ఇక్కడ లైట్గా మిస్ప్రింట్ ఉంది. 1 2 శాంపిల్ కోసం చూపిస్తున్నాను. ఇదిగో చూసారా, ఇక్కడ జస్ట్ మిస్ప్రింట్ అనేది ఉంది. ఓకేనా సిస్టర్? ఇదే ప్రాబ్లం. ఇది వచ్చేసి 150 రూపీస్ అండి. దీంట్లో వచ్చేసి ఇంకొక 2 కలర్స్ కూడా ఉన్నాయి, అది ఒక కలర్ 2 డిజైన్స్ ఉన్నాయి. 150 రూపీస్. M to XL వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. ఓన్లీ 150. M L XL వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఈ 150 రూపీస్ అండి. అలాగే ఇది చూడండి, చిన్న స్మాల్ మిస్టేక్ అండి, ఎక్కువైతే కాదు. ఇదిగో చూడండి, ఇక్కడ జస్ట్ శాంపుల్ కోసం చూపిస్తున్నా, ఇక్కడ ఉంది చూసారా, ఇదిగోండి ఇక్కడ ఈ మిస్టేక్ కూడా మేము టాప్ అనేది కస్టమర్కి వెళ్ళనివ్వండి. ఎందుకంటే నా కంటితో నేను చూస్తే ఖచ్చితంగా తీసి పక్కన పెట్టి వేరే పీస్ అయితే ఖచ్చితంగా పంపిస్తాను. ఓకేనా సిస్టర్? ఈ మిస్టేక్ ద్వారా దీని వచ్చేసి ఇది వచ్చేసి ఓన్లీ 36 ఉంటుందండి. అంటే ఎస్ వాళ్ళే బుక్ చేసుకోండి, సన్నగా ఉన్న వాళ్ళు. దీంట్లో వచ్చేసి ఒక 2 పీసెస్ అయితే ఉంటాయి సిస్టర్. ఇదిగోండి ఇంకొక పీస్ కాదు, ఇది కాదు, ఇది ఒక పీసే అనుకుంటా సిస్టర్. ఇది కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి, జస్ట్ ఓన్లీ 250 రూపీస్. ఇది చూడండి, ఇది కూడా మిస్టేక్ ఉంటుంది సిస్టర్, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అన్నీ ఆ వీడియో చూసేటప్పుడే కనిపించాలంటే కష్టం, అన్నీ చూపించాలంటే, ఎందుకంటే ఇంతవరకు ఉన్నాయి కాబట్టి నేను నాకు కనిపించింది చూపిస్తాను, కనిపించింది అయితే ఏం లేదు. ఇది చూడండి, ఇది కూడా చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఎక్కడొకక్కడ ఖచ్చితంగా ఉంటుందండి. మ్యాక్సిమం ఇదేననుకుంటా సిస్టర్. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇదిగోండి, దీనికోసం నేను తీసేసినట్టున్నాను జస్ట్ ఇది అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 220 రూపీస్ అండి, 220 రూపాయలు. అన్నీ ఇంకా లైన్గా వేసుకుంటూ వస్తాను సిస్టర్. సైజ్ చెప్తాను, రేట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి 3XL size అండి. 3XL size, side cut, cost only 200 rupees.
ఇది చూడండి, ఇది double XL, cost only 200 rupees. ఇది కూడా double XL size, cost only 200 rupees. ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. ఎక్సెల్ అంటే టెస్ట్ మెజర్మెంట్ 38 వస్తుంది, cost only 200 rupees. ఇదైతే మట్టికి షార్ట్ వచ్చింది అక్క, ఇది వద్దులే అక్క
పక్కన పెట్టేసాను.
సిస్టర్, ఇది వద్దులే సిస్టర్. ఇదైతే మటుకి షార్ట్ వచ్చింది, అంటే కింద ఫిల్స్ ఇవ్వలేదు అనుకుంటా. ఇది వద్దులే అండి, ఇది మరీ షార్ట్గా ఉంది. ఇది డబల్ ఎక్సెల్ సైజ్ అండి, 250 రూపీస్. 250 రూపీస్ అండి కేవలం. ఇదిగోండి, ఇది ఒకటి చూపిస్తాను ప్రాబ్లం నాకు అనిపించింది కాబట్టి. ఏంటంటే ఇక్కడ మధ్యలో కుట్టు వచ్చింది చూసారా, ఈ కుట్టు వల్ల పక్కన పెట్టాను. ఇది కూడా 250 రూపీస్, డబల్ ఎక్సెల్ సైజ్ అండి. డబల్ ఎక్సెల్ 250. ఇదిగోండి, ఇది డబల్ ఎక్సెల్ 220 అండి. ఇది కూడా డబల్ ఎక్సెల్ 220. ఇదిగోండి, దీనికైతే క్లియర్గానే కనిపిస్తుంది. ఇగో చూడండి సిస్టర్, ఇది కొంచెం పెద్దగా ఉందిలే సిస్టర్, ఇదైతే క్యాన్సిల్ చేస్తున్నాను, ఆర్డర్ పెట్టుకోవద్దు దీని వరకు, కొంచెం పెద్దగా ఉంది కాబట్టి. పెద్దగా ఏదన్నా ఉంటే నేనే ముందు తీసేస్తాను సిస్టర్. ఇదిగోండి, ఇది చూసారా, ఇది కూడా కనిపించింది చూడండి. ఇదిగోండి, ఇక్కడ చిన్న వీవింగ్ మిస్టేక్ ఉంది చూసారా, ఇదే ప్రాబ్లం అనమాట దీనికి, అంతకుమించి ఏం లేదు. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, cost ఓన్లీ 200 రూపీస్. పెద్ద అయితే అసలు ఏమీ ఉండవు సిస్టర్, స్మాలే ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడ జస్ట్ లైట్ డస్ట్ పట్టింది చూసారా, ఈ దీనికే తీసేసాము. ఇదే ప్రాబ్లం అనమాట, అంతకుమించి ఏం లేదు. 150 రూపీస్ అండి ఇది, 150 రూపీస్.
సైజ్.
సిస్టర్ ఇది ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా తీసేస్తున్నాను, ఇది కొంచెం పెద్దగానే ఉంది. చిన్నగా ఉన్నాయే పెడుతున్నాను సిస్టర్, పెద్దగా ఉంటే నేనే తీసేస్తున్నాను. ఇదిగోండి, ఇది డబల్ ఎక్సెల్ 250 రూపీస్. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. డబల్ ఎక్సెల్ 250 రూపీస్ అండి, డబల్ ఎక్సెల్ సైజు. ఇది కూడా సైడ్ కట్ అండి, డబల్ ఎక్స్ అంటే 3XL, 3XL sorry 3XL. ఇది వచ్చేసి cost ఓన్లీ 200 రూపీస్ అండి సైడ్ కట్.
ఇది జార్జెట్ అండి. ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. దీనికైతే మిస్టేక్ అసలు చిన్న మిస్టేక్ సిస్టర్, పెద్ద మిస్టేక్ ఏమి ఉండదు. స్మాల్ మిస్టేక్ ఎక్కడో ఉంటుంది. 250 రూపీస్ అండి, 250. ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి జార్జెట్. ఇది చూడండి, double XL georgette 220. Sister అన్ని పర్స్ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయాలంటే చాలా టైం పట్టిద్ది. సైజెస్ చెప్తాను, దాన్ని బట్టి బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200 రూపీస్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సిస్టర్, మిస్టేక్ ఎక్కడైనా రావచ్చు. పెద్దగా పెద్దగా ఉన్నాయన్నీ తీసేసాము, ఓకేనా? ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200 రూపీస్. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. ఇది డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 250. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 250. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. 3XL వాళ్ళు బుక్ చేసుకోండి, 200. 3XL వాళ్ళు బుక్ చేసుకోండి, 200. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 250. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 250. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్, సన్నగా ఉన్న వాళ్ళు. ఇది కూడా సన్నగా ఉన్న వాళ్ళే బుక్ చేసుకోండి, 200. ఇది కూడా సన్నగా ఉన్న వాళ్ళే బుక్ చేసుకోండి, 200. ఇది ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, 200. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, 200. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, 200. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. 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 ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. ఇది సైడ్ కట్ డబుల్ ఎక్స్ఎల్ అండి, 150 రూపీస్ అండి. Side cut double XL 150. M L వాళ్ళు బుక్ చేసుకోండి, 200. ఇది కూడా ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 250. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 220. ఇది డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 220. ఇది వచ్చి 5XL వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్, ఒక్క పీసే ఉంది, 200 రూపీస్. 5XL వాళ్ళు తీసుకోండి, ఒకటే ఉంది పీస్. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200.
డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 220. ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. ఇది కూడా ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 200. సిస్టర్, ఇది cost వచ్చేసి 300 రూపీస్ అండి. యాక్చువల్గా కాస్ట్లీ పీస్ ఇది. ఎంఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, ఓన్లీ 300 రూపీస్. సిస్టర్, ఇప్పుడు 3 పీస్ సెట్ చూపిస్తున్నాను. ఇంకా కొంచెం ఉన్నాయి కానీ అవి ఎవరికైనా కావాలంటే ఫోటో షేర్ చేస్తాను సిస్టర్, ఎందుకంటే కొంచెం చాలా నీరసంగా ఉంది ఈరోజు. ఇది 3 పీస్ సెట్ సిస్టర్. ఆల్రెడీ నేను ఇంతకుముందు పెట్టాను 380లో, అవే 380 రూపీస్. ఎమ్ ఎల్ఏ ఉన్నాయి జైపూర్ కాటన్లో. మిస్టేక్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఇగో చూడండి, L size 3 piece set 380 rupees అండి. దీంట్లో వచ్చేసి కలర్స్ ఓపెన్ అయితే చేయట్లేదు సిస్టర్. ఇదిగోండి, ఇది ఎల్ సైజు 380. ఇది కూడా L size 380 rupees, 3 piece set. ఇది కూడా, ఇది ఎం సైజు, ఎమ్ 380. ఇది కూడా ఎల్ సైజు 380. ఈ ఐదే నాకు ఉంది, ఇంకా ఈ ఐదే ఉన్నాయంట సిస్టర్. షేర్ చేస్తాను సిస్టర్, ఎవరికైనా కావాలి అంటే ఫోటో షేర్ చేస్తా. ఇది కోటు మోడల్ అండి, డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది కూడా మిస్టేక్ ఉంది సిస్టర్, ఎక్కడ మిస్టేక్ ఉందో కానీ ఖచ్చితంగా మిస్టేక్ అయితే ఉంటుంది, ఓకేనా? డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది యాక్చువల్గా కాస్ట్లీ పీస్ అండి, మీకు కూడా ఐడియా ఉండే ఉంటుంది కదా. ఇది cost వచ్చేసి 400 రూపీస్ అండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. అండ్ షిప్పింగ్ ఉంటుందండి ప్రతి దానికి. షిప్పింగ్ వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది. ఇదిగోండి 400 రూపీస్, ఈ రెండే ఉన్నాయి. ఓకే ఓకే, ఇది కూడా ఉంది సిస్టర్ ఒకటి, ఇది కూడా ఉంది. ఇదిగోండి ఈ మూడు ఉన్నాయి దీంట్లో. అలాగే ఇది ఒకటి సిస్టర్, ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా మిస్టేకే ఉందన్నమాట. 350 రూపీస్ అండి, 350 ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. 350 రూపీస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్, ఓకేనా? ఇదిగోండి 3XLలో ఇది ఒకటి 200 రూపీస్, 3XL side cut, ఓకేనా? ఇది డబల్ ఎక్స్ఎల్ అండి, 250 rupees double XL, 250 rupees double XL. అలాగే అండ్ సైడ్ కట్ అండి, ఇదిగోండి side cut double XL 150 rupees. ఖచ్చితంగా మిస్టేక్ అయితే ఉంటుంది సిస్టర్, నేను చూపించాను కదా, అలాగే మిస్టేక్స్ ఉంటాయి, ఉంటుంది అని ఫిక్స్ అయ్యి తీసుకోండి. ఇది ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి 150. ఇది double XL side cut 150 rupees.
సిస్టర్, ఇది 150 చెప్పానంట, బై మిస్టేక్ 200 రూపీస్ అండి అంబ్రెల్లాది. సైడ్ కట్ ఒక్కటే 150 రూపీస్, ఇది 150 రూపీస్ అండి. ఓకేనా సిస్టర్? ఇంకా ఎవరికైనా కావాలంటే ఏమైనా ఉంటే నేను ఫోటో షేర్ చేస్తాను. ఇంతవరకే ఉంది కలెక్షను. నిదానంగా మెజర్మెంట్లు చూసి బుక్ చేసుకోండి.